క్వశ్చన్ మీరు అడుగుతారా? నేను
Love you go out.
No, never.
ఏం చేంజెస్ ఉండే, జస్ట్ ఇయర్ చేంజ్ అవుతుంది అంతే.
ఇప్పుడు ఏం అనుకోవట్లేదు, అనుకునే చెప్పను బయటికి.
2024లో ఏదైనా రెజల్యూషన్ తీసుకున్నారా?
2024లో ఏం రెజల్యూషన్ తీసుకోలేదు నేను, కానీ 2025లో ఒక రెజల్యూషన్ తీసుకున్నాను. హోప్ఫుల్లీ ఫాలో చేస్తాను. Is to eat more healthy. అంటే నాకు జంక్ ఫుడ్ చాలా ఇష్టం, కానీ జంక్ ఫుడ్ తింటాను, కానీ I eat more healthy food. And ఇంకా లిటిల్ బిట్ మెడిటేషన్ నేర్చుకొని చేద్దామనేది నా 2025 resolution. Hopefully I follow it.
2024లో ఏదైనా రెజల్యూషన్స్ పెట్టుకున్నారా?
ఏం అనుకోవట్లేదు, ఇంతకుముందు అనుకున్నామని జరిగిపోయాయి. సో ఇప్పుడు ఏం అనుకోవట్లేదు, అనుకునే చెప్పను బయటికి. రెజల్యూషన్ అనేది ఇంపార్టెంట్, కానీ it have to be very me personal growth కోసం పెట్టుకోండి, ఏదో ప్రూవ్ చేయడానికి పెట్టుకోకండి.
సార్, 2024లో ఏదైనా రెజల్యూషన్స్ పెట్టుకున్నారా?
లేదండి, రెజల్యూషన్స్ పెట్టుకుని దాన్ని పాటించకపోవడం కన్నా అసలు పెట్టుకోకపోవడం బెటర్.
2025లో ఏదైనా పెట్టుకుంటారా?
No, never. Both are not same. Use అని లేదండి, నాకు ఫాలో అయ్యే ఉద్దేశం లేనప్పుడు ఇంక పెట్టుకుని వేస్ట్.
ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కదా, ఏదైనా రెజల్యూషన్ తీసుకుంటున్నారా?
ఎస్,
2024లో ఏదైనా తీసుకున్నారా? అది పాటించారా? 2025లో ఏమైనా తీసుకోబోతున్నారా?
2024 అయితే పాటించలేదు, మేబీ 25లో పాటించాలి.
ఏం తీసుకున్నారు 2024లో?
Be positive, that's it, and be happy.
okay.
నేను 24లో అయితే వర్కౌట్ చేయాలని చెప్తున్నాను, జిమ్, బట్ it convert అవ్వలేదు. సో 25లో be happy and be positive.
2024లో ఏదైనా రెజల్యూషన్ పెట్టుకున్నారా?
ఏం తీసుకోలేదు, రిజర్వేషన్ అనేది ఏం తీసుకోలేదు 2020.
ఇప్పుడు 2025లో ఏదైనా
ఏం లేదు, because same life అనేది సేమ్ ఉంటుంది, ఏం చేంజెస్ ఉండే, జస్ట్ ఇయర్ చేంజ్ అవుతుంది అంతే.
సో 2024లో మీరు రిజల్యూషన్స్ తీసుకున్నారా?
లేదండి.
ఎందుకు?
తీసుకోబుద్ది కాలే.
మరి 25లో?
తీసుకుంటాం.
అంటే ఏం తీసుకుంటారు మీ రిజల్యూషన్ తెలుసుకోవచ్చు?
ఏముంది, ఐఐటీలో ర్యాంకు.
ఐఐటీలో.
నేను 2024లో అనుకున్నాను ఒకటి, లైక్ ఈ ఇయర్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఇవి చేయకూడదు, ఇవి చేయాలి అనేసని. బట్ అన్‌ఫార్చునేట్‌లీ అది నా వల్ల కాలేదు. బట్ 25లో నేను ఒకటి అనుకుంటున్నాను. లైక్ నేను బయట జంక్ ఫుడ్ బాగా తింటాను. బట్ 2025లో I will try to avoid junk food అని అదొక రిజల్యూషన్ తీసుకుందాం అనుకుంటున్నాను.
2024లో అయితే నేను ఏ రెజల్యూషన్ తీసుకోలేదు ప్రెజెంట్. అది పాటించడానికి కూడా ఏం లేదు. 25లో మాత్రం ఒక మెయిన్ రెజల్యూషన్ తీసుకుందారనుకుంటున్నాను. షుగర్ వదిలేద్దాం అనుకుంటున్నా.
I think society అందరూ కలిసి maybe they can take a resolution is చెత్త రోడ్డు మీద వేయకండి, ఎవరికైనా కుదిరితే హెల్ప్ చేయండి, కుదిరినంత హెల్ప్ చేయండి, ఫుడ్ పంచండి, ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అందరికి ఫుడ్ పంచుతూ ఉండండి, అంతే. Thank you.